మన ఊరు, మన బాల్యం మళ్లీ రాని రోజులు. పెద్ద నగరంలో ఎత్తైన బిల్డింగ్లో కూర్చొని కిటికీ బయట చూస్తూ ఉన్నాడు రాజు. చుట్టూ శబ్దం, హారన్లు, పరుగులు, టైంతో పోటీపడే జీవితం. అంతలోనే ఫోన్లో ఒక ఫోటో మెసేజ్ వచ్చింది. మన ఊరు చెరువు ఇప్పుడు ఎండిపోయింది. ఆ ఫోటో చూస్తూనే రాజు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒక్కసారిగా అతని మనసు వెనక్కి పరుగెత్తింది, బాల్యం వైపు. అప్పట్లో మట్టివాసనతో నిండిన ఉదయం, కోడిపుంజు కూకతో నిద్రలేచే రోజులు. అమ్మ పిలుపు, లేవరా, స్కూల్కి ఆలస్యమవుతోంది. పాత బుక్స్ చేతిలో పట్టుకుని పొలంగట్ల మీలుగా నడుస్తూ స్కూల్కి వెళ్లడం, చెరువు నీళ్లలో రాళ్లు విసరడం, వర్షం పడితే చెరువు కట్ట దగ్గర బట్టలు తడిసేంతవరకు ఆడుకోవడం. సాయంత్రమైతే గల్లీ మొత్తం పిల్లల శబ్దం, గోలీలు, కబడ్డీ, దాగుడుమూతలు, చీకటి పడేంతవరకు ఆటలు. అమ్మ అరుపు వినిపిస్తేనే ఇంటికి పరుగులు. చెమటతో మట్టితో నిండిన శరీరం, కాని మనసు మాత్రం ఆనందంతో నిండిపోయేది. పండగలు వస్తే మన ఊరు పండగలా మారేది. దీపాల వెలుగు, డప్పుల శబ్దం, అందరి ముఖాల్లో చిరునవ్వులు. అప్పట్లో డబ్బు తక్కువ, కాని సంతోషం మాత్రం ఎక్కువ. ఇప్పుడేమో డబ్బుంది, సౌకర్యాలున్నాయి, కాని ఆ మనశ్శాంతి లేదు. ఎంత సంపాదించినా ఆ చెరువు కట్టపై కూర్చుని సూర్యాస్తమయం చూడలేం. ఆ అమాయకమైన నవ్వులు మళ్లీ దొరకవు. రాజు కళ్ళు మూసుకున్నాడు. మనసులో ఒక్క మాట మాత్రమే మోగింది. మన ఊరు, మన బాల్యం, ఇవి తిరిగిరాని రోజులు, కాని మన జీవితానికి అర్థం చెప్పిన రోజులు. చివరగా అతను నిశ్చయించుకున్నాడు, ఎంత దూరం వెళ్ళినా మన ఊరిని, మన బాల్యాన్ని మనసులో బ్రతికించుకుంటూ ఉండాలని. ఇలాంటి మనసును తాకే కథల కోసం మన SRGK AI CREATION ఛానల్ని ఫాలో అవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో ఎలా అనిపించింది? సో ఫ్రెండ్స్, మన జీవితం మారిపోయింది, కానీ బాల్యం ఇచ్చిన విలువలు మాత్రం ఎప్పటికీ మారవు. ఎంత దూరం వెళ్ళినా, ఎంత ఎత్తుకి దిగినా మన ఊరిని, మన అమ్మని, మన బాల్యాన్ని ఎప్పటికీ మర్చిపోకండి. ఎందుకంటే అవి తిరిగి రాని రోజులు కాదు, మన జీవితానికి దారి చూపిన రోజులు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.